నమస్కారం ప్రజలారా. మన అన్నగారు కోటి సంతకాల సేకరణ, అదేవిధంగా రచ్చబండ కార్యక్రమం పెట్టి ఇక్కడ మీరు సావండి నేను లండన్ పోతాను అంటాడు. ఏందన్నా మన పార్టీ ఎట్టబోతుంది, ఏంది మన బతుకు అని చెప్పి మన పార్టీలో ఉండేటువంటి నాయకులు మరి కొంతమంది ఒకరు కూడా ఏంది సీమరాజా ఏంది పరిస్థితి అని అడుగుతున్నారు. నేనేం చెప్తానంటే అటువంటి వాళ్ళకందరికీ కూడా అన్న యువత పోరు అని చెప్పినాడు. ఏమన్నా బయటకు వచ్చినాడా? సరే, అన్న యువకుడు కానప్పటికీ ఆయన ఏమన్నా బయటకు వచ్చినాడా? రాలా. అన్నదాత పోరు అన్నాడు, ఏమన్నా బయటకు వచ్చినాడా? రాలా. మెడికల్ కాలేజీలు అన్నాడు. సరే, ఎట్నో ఏదో ఒక రూపాన ప్రజల్లోకి రావాలా అని చెప్పి నర్సీపట్నం మెడికల్ కాలేజీకి ఏమో అక్కడికైతే రావటం అయితే జరిగింది. ఏ విధంగా అటర్ ఫ్లాప్ అయిందో కూడా అందరూ చూశారు. ఇంకా కోటి సంతకాల సేకరణ, అదేవిధంగా రచ్చబండ కార్యక్రమం, రచ్చబండ కార్యక్రమం పెట్టాలి మనము. ఎట చేయాలా? రచ్చబండ ద్వారా మనం రాష్ట్రంలోని జరిగేటువంటి ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపాలా అన్నాడు. మరి ఏడెత్తుతాడో ఏడ చూపించాడో అది ఏందో ఆ కథ ఏందో తెలియకుండా ఆయన లండన్ పోతున్నాడు. నా ఏంది నా మన పరిస్థితి అంటున్నారు మన పార్టీలో ఉండే కార్యకర్తలు. నేనేం చెప్తానంటే ఇప్పుడు అన్న సంతకం పెట్టి పోయినాడు, అన్న సంతకం పెట్టేశాడు ఆల్రెడీ, ఇంక పోతాడు. నేనేమంటాను, అన్న అన్నకి ఎన్నో పనులు ఉంటాయి లండన్లో. ఇప్పుడు లండన్కి పోతాడు, ఎందుకు పోతాడు అనేది అందరికీ తెలుసు, నేనేం కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. అందులోనూ ఇద్దరు బిడ్డలు అక్కడే చదువుకుంటా ఉన్నారు బ్రహ్మాండంగా. వాళ్ళకి ఏమైనా బుక్కులు తీయించి వాళ్ళకి అట్టలు వాటికి బుక్కులు మళ్ళా నలిగిపోకుండా అట్టలేసి ఇచ్చి రావాలనో, లేకంటే ఏమన్నా మళ్ళా ఆ అట్టలేసి మళ్ళా పైకి రాకుండా స్టాప్లర్తో పిన్నులు కొట్టి మళ్ళా పిల్లకాయలకు స్టిక్కర్ వేసి వాళ్ళ పేర్లు రాసి ఎన్ని పనులు ఉంటాయి. మళ్ళా మా నాన్న కూడా ఒక పని ఉండే, ఆ పని అందరికీ తెలుసు. మళ్ళా డాక్టర్ గారు ఏదన్నా బయట దేశం పోయినా ఆయన ఏదన్నా అపార్ట్మెంట్ వేయకున్నా మళ్ళా మనకు ఒకరోజు చాలా లోపాలు, చాలా మార్పులు చేర్పులు జరుగుతాయి. అందులోనూ లిక్కర్ స్కాము, లిక్కర్ ఏ విధంగా ఆఫ్రికా ఖండ ఖండాల్లో ఏ విధంగా మనోళ్ళు ఖండాలు దాటి ఏ విధంగా మన వ్యాపారం అనిల్ రెడ్డి ఏ విధంగా చేసినాడు, ఆ లావాదేవీలు అంటే గతంలో క్యాల్కులేషన్ చేసుకుంటూ ఉంటాడు. మనం అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని కోట్లు వచ్చినాయి, ప్రస్తుతానికి మనం అధికారంలో లేము, కానీ మనం ఉండుంటే బా ఇది రెట్టింపోయిన వ్యాపారం, ఇంకో రెండు సున్నాలు ఇంకో మూడు సున్నాలు పక్కన పెరుగుండు, కానీ ఇప్పుడు అసలుకే లేదు. మనం అధికారంలో ఉండి ఉంటే ప్రజాధనంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పన్నులు కట్టేటువంటి డబ్బుతో మనం విలాసవంతమైన ప్రైవేట్ జెట్ వేసుకొని బ్రహ్మాండంగా నిద్రపోతా పోదుమే. ఇప్పుడు ఆ బిజినెస్ క్లాస్లో కూర్చొని కాళ్ళు చాపుకొని ఆ అటు ఇటుగా ఎవరు కంపరంగా వస్తా ఉందినే అని అనుకుంటా ఉంటాడు. రకరకాలైనటువంటి ఆలోచనలు చేస్తాడు. ఆ ఆలోచనలు మానుకోవాలని లండన్కి పోతాంది దానికి బిల్లలకు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా అన్న ఏది కూడా చెప్తాడు, చేయడు, అది మనకు తెలుసు. రచ్చబండ కార్యక్రమం మనం ఏమి ఎన్ని రచ్చబండలు కట్టామని మనం ఆ రచ్చబండ మీద కూర్చొని మనం అడిగి కార్యక్రమం చేయాలి జగనన్న. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం కూడా ఒకసారి ఆలోచన చేస్తున్నారు. మనం గతంలో నమ్మగలిగినాం, మనం కరుణామయుడి లెవెల్లో యాక్టింగ్ చేసి నెక్క మన జగన్కు మించిన వాడు లేడురా స్వామి, మనకు ఈడుంటే బొత్తాం లేకంటే సత్తామని చెప్పి ఆలోచన చేసే పరిస్థితికి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకాన్ని మనం తీసుకొని వచ్చినాం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మనం ఎన్నో డ్రామాలు వేస్తున్నాం, ఎన్నో కథలు, మిందిది పైకి పైది కిందికి ఎట్టెట్నో ఎవడికి చెప్పేది ఎవడికి చెప్పి ఎన్నో చేస్తున్నాం. కానీ మనం చేసినటువంటి పనులు, మనం పెట్టినటువంటి ఏ అయితే ఉన్నాయో అట్టర్ ఫ్లాప్ అవుతున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా. డిజిటల్ బుక్ ఏమైంది, బ్లూ బుక్ ఏమైంది, డిజిటల్ బుక్ ఏమైంది, యాడికి పోయింది? ఇప్పుడు మళ్ళా కోటి సంతకాల సేకరణ, రచ్చబండ కార్యక్రమాలు, మెట్లు దండలతో స్వాగతం పలుకుతారు పళ్ళు లేకపోతే మామూలుగా ఇది చేయరు. మనం ఏమి చెప్పినాం, ఏమి చేసినాం, రాష్ట్రం ఏ విధంగా దివాలా తీసినాం, ఏ విధంగా గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ భూములను, ప్రభుత్వ భవనాలను ఎందుకు తాకట్టు పెట్టినాం, రాజధాని విషయం ఎట్టపోయింది, సినాయంది ఏమైంది కేసు, ఏంది కథలు, ఎన్ని ఎన్నో చెప్పినాం. మనం చెప్పింది ఒకటి రెండు కాదు. మనం చెప్పినాం, చెప్పిన వాటి మనం చేయలే. మనకు మళ్ళా ఇప్పుడు లండన్ పోయేదానికి టైం వచ్చింది. అది కూడా మన బతుక్కి మనం డైరెక్ట్గా పోయేదానికిలే. కోర్టులకు పోయి పర్మిషన్ తీసుకోవాలా, వాళ్ళు పో అంటే పోవాలా, మూసుకొని కూర్చో అంటే కూర్చోవాలా. ఇట్లా మనం ఎన్నో బాధలు పడి ఈరోజు లండన్కు పోయేదానికి మనకు టైం వచ్చింది. సరే, జాగ్రత్తగా లండన్కు పోయి ఒకరో మంచి బిల్లలు తెచ్చుకోమని అని అంటున్నారు మన పార్టీలో ఉండేవాళ్ళే. ఎందుకంటే నిన్న చూసినాం ఎక్కడ, నిన్న నర్సీపట్నంలో ఇదే కాలేజే ఇదే కాలేజీ అన్నా, ఆడ ఎవరున్నారు వెనకలా, ఈ కాలేజీలోనే ఈ కాలేజీలోనే అంటున్నాం. ఆడేమన్నా పూర్తి అయిందా? నీ వెనకలు ఉండేది రజనక్కగిని, ఆ తర్వాత బిల్డింగ్ ఉన్నది, ఏమి లేదాడా, ఏందో ఇంకొకటి ఏదో. ఇది నా నోటితో నేను చెప్పకూడదు, మన అన్న పరువు మనమే తీసుకునేట్టుంటారు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, అన్న లండన్ టూర్పై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. ఇంకొకటి చెప్తున్నా, ఖచ్చితంగా కొత్త పుస్తకాలు తీయించాడు, అక్కడ చదువుకుంటున్నారు కాబట్టి బిడ్డలు కొత్త పుస్తకాలు తీయించి వాటికి బాగా అట్టలేసి స్టాప్లర్తో పిన్నులు కొట్టి వాళ్ళకు స్టిక్కర్లు అతికిచ్చి వాళ్ళ పేర్లు రాసిచ్చి ఆ తరువాత అన్న డాక్టర్ దగ్గరికి పోతాడని మనకు అందినటువంటి సమాచారం. ఏది ఏమైనప్పటికీ జగనన్న లండన్ టూర్పై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.